నెల్లూరుకు రొట్టెల పండుగ వచ్చింది. నగరంలోని దర్గా మిట్టాలో ఉన్న బషీరాబాద్ దర్గాలో రొట్టెల పండుగ అవసరమైన ఏర్పాట్లని అధికారులు సర్వం సిద్ధం చేశారు. నేటి నుంచి ప్రారంభమయ్యే ఈ రొట్టెల పండుగ 5 రోజుల పాటు నిర్వహించనున్నారు. ఏటా మొహరం తర్వాత నెలవంక కనిపించిన 11వ రోజు బషీరాహిద్ దర్గాను సందర్శించి కోరికల రొట్టెల మార్పిడి చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కులమతాలకు అతీతంగా మత సామరస్యాలకు ప్రతీకగా ఈ పండుగ జరగడం విశేషం. జిల్లా, రాష్ట్రంలో పాటు దేశ విదేశాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో రానున్నారు. మత సామరస్యానికి ప్రతీకగా జరిగే రొట్టెల పండుగ ప్రతిష్టా ఏర్పాట్ల మధ్య నేటి నుంచి ప్రారంభం కానుంది. 5 రోజుల పాటు జరిగే ఈ పండుగకు సింహపూరిదారులన్నీ బషీరాహిద్ దర్గా వైపే మళ్ళాయి. కోరిన కోరికలు తీరిన భక్తులు రొట్టెలు వదిలేందుకు, కొత్త కోరికలు రొట్టెలు పట్టుకునేందుకు ముందు రోజు నుంచే పోటెత్తడంతో దర్గా ప్రాంగణం కిటకిటలాడుతుంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాల నుంచి భక్తులు రావడంతో స్వర్ణాల చెరువు భక్త జనసంద్రంగా మారింది. 5 రోజుల పాటు నిర్వహించే రొట్టెల పండుగలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా యంత్రాంగం పటిష్ట చర్యలు చేపట్టింది.